యూట్యూబ్ అన్నదాతకి స్వాగతం అండి. నేను ఈరోజు బెండకాయ పులుసు పెడుతున్నాను. బెండకాయలు, దానికి కావాల్సిన బెండకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మెంతులు, పోపు గింజలు, తాలింపుకి మెంతులు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, తర్వాత నిమ్మకాయ. తెలుసు కదా, నేను నిమ్మకాయతోనే మీకు అన్నీ చూపిస్తున్నాను. నిమ్మకాయ పులుసు. ఇంకోటి ఉప్పు, కారం, పసుపు, ఆయిల్. ఇలా చేసుకుని తినండి ఒక్కసారి, రుచి ఎలా ఉంటుందో చూడండి. పులుసుకి కొంచెం తక్కువే వేసుకోండి. ఇగురు కూరలు అయితే కూడా అంటే కొంచెం తక్కువే వేసుకుంటాను నేను, అంటే ఆయిల్ లేకుండా చేయాలనుకుంటే. లేకపోతే మాత్రం ఈ చట్నీలు మనకి ఇవి చూపిస్తున్నాను కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ చేసుకుంటానని నేను చట్నీలు మాత్రమే వేస్తానండి, బాగా ఎక్కువ ఆయిల్. కత్మాటల్లో కొంచెం తక్కువ వేస్తాను. ఇదిగోండి మెంతులు, పులుసుల్లో మెంతులు వేసుకుంటే బాగుంటుంది.
కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని ఇది దోరగా వేగిన తర్వాత ముక్కలు వేసేద్దామండి. నా గొంతు ఎందుకో బొంగురుగా వస్తుందండి, అర్థం కావటం లేదు నాకు. వేడి నీళ్ళు కూడా తాగాను ఇందాక, అయినా కూడా అలాగే వస్తుందేమో తెలియదు. ఇప్పుడు చూడాలి ఈ వీడియో ఎలా వస్తుందో. తర్వాత నేను మైక్ ఒకటి కొనుక్కోవాలండి, కొనుక్కోలేకపోతున్నాను. నాకు అంటే దీంతో సరిపోతుందిరే అని ఊరుకున్నాను, కానీ మైక్లో ఉన్నది అది అనుకుంటా. మరి చూస్తానండి, ఇప్పుడు ఏమన్నా తేడాలు వస్తే మైక్ తెచ్చుకోవటము, లేకపోతే ఫోన్ ఇది ఉంటుంది కదా అది పెట్టుకోవటం చేస్తాను. చాలా కష్టంగా ఉందండి, అలా అయిపోయింది ఏంటో. ఈ ఫోన్లో అయితే బాగానే వస్తుందండి. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత టీవీలో చూస్తే మనకి బొంగురుగా వస్తుందన్నమాట. వాయిస్ అంత తేడా వచ్చింది, ఎందుకు వచ్చిందో తెలియదు. వేడి నీళ్ళు తాగుతున్నాను. ఈ మైక్ వల్ల అయితే మైక్ కొనుక్కోవాల్సిందే ఇక. చూస్తాను దీంతో. అన్నీ నిమ్మకాయతోనే చేస్తున్నాను చూడండి. మీరు ఇలాగే చేసుకోండి కంపల్సరిగా. ఇది మనం ఈ దీంట్లోనేమో మనకి టమాటో ఇట్లా వేసుకుంటే కూడా బాగుంటుంది కదా. నేను టమాటాలు వేయట్లేదు, మీకు అంటే నిమ్మకాయతోనే చేయించి చూపించాలని చెప్పేసి అలా నిమ్మకాయ రసంతోనే చూపిస్తున్నాను మీకు పులుసులన్నీ. పులుసులు, చారులు, తర్వాత పచ్చి పులుసు, వంకాయ చట్నీలు, ఇలాంటివి మొత్తం నేను నిమ్మకాయతోనే చేస్తున్నా. దయచేసి అలాగే చేసుకుని నేను ఎలా చేశానో అలా చేసుకుని తిని చూడండి, చాలా బాగుంటాయండి. నిన్న జామకాయ ఇది చేశాను, జామకాయతో చట్నీ చేశా, పచ్చడి, జామ ఆకుతో చట్నీ చేశాను, అది చూడండి.
మీరు చింతపండుతోనే తిన్నారు కదండి పులుసులు అవి ఇవి, చింతపండుతోనే తిన్నాం కదా మనం ఇన్ని రోజులు. ఈసారి ఇలా తిని చూడండి, మీరు నిమ్మకాయతోనే తిని చూడండి ఎలా ఉంటుందో చూడండి. అన్ని చట్నీలు కానీ, చారులు కానీ, పప్పుచారు ఇలాగే అన్నీ మీకు నిమ్మకాయతోనే చూపిస్తాను నేను, టమాటో ఇలాంటివి లేకుండా. వాము మజ్జిగ చారు పెట్టానండి, సూపర్గా ఉంది. అది కూడా చూడండి, చేసుకోండి అలాగా, చాలా బాగుంది. వేగనీయండి ఉల్లిపాయలు. ఇది మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసేటప్పుడు చూపిస్తానండి. చూడండి ఇలా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఉప్పు కారం ఇవన్నీ సరిపడా వేసుకుందాం. నేను పట్టించిన కారం అండి ఇది, చాలా ఘాటుగా ఉంది. మీరు పట్టించింది అయితే మాత్రం కాస్త చూసుకుని వేసుకోండి. మీకు సరిపడా వేసుకోండి, ఎందుకంటే కొంచెం బెల్లం ముక్క కూడా వేయాలండి. కొంచెం పులుసు కదా ఇది, బాగుంటుంది బెల్లం వేసుకుంటే. కొంచెం ఆగిన తర్వాత వేస్తాను నేను దించే ముందు.
ఎందుకంటే ఇలా వేస్తేనే నాకు రుచి ఉంటుంది. మనం పొయ్యి మీద ఇట్లా వాటర్లో వేసామనుకోండి, ఉప్పు కారం సరిగా అనిపించదు, కూర సరిగా ఉండదు. నాకు తెలిసి మా మమ్మీ ఇలాగే వేసేది, అందుకే నాకు ఇట్లానే అలవాటయింది. కాస్త కారం పడే వరకు ఆ వేడి మీద కూర వచ్చేస్తుంది మనకి. అది నిమ్మరసం కూడా వేస్తున్నానండి నేను. రెండు నిమ్మకాయలు రసం తీసుకున్నానండి. సూపర్గా ఉంటుంది, ఒక్కసారి చేయండి. ఇది ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. అమ్మా ఇది చూడండి, పులుసు అయిపోయింది, బెండకాయ పులుసు. ఈ రకంగా అయిందండి. మీకు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేస్తా, సరేనా? మీరు ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. స్టవ్ బంద్ చేస్తాను. చాలా వేడిగా ఉందండి. ఎప్పుడు చింతపండు చింతపండుతోనే తింటున్నాం కదా మనం. ఇలాగ ఒక్కసారి చేసుకుని చూడండి. అంటే వారానికి ఒకటి మీరు చేసుకుని తినండి. పోనీ రోజు చింతపండే కావాల్సి వస్తే నిమ్మకాయతో వారానికి ఒక్కసారి చేయండి. చూడండి, టేస్ట్ బాగా నచ్చిద్ది మీకు, బాగా తింటారు. ఎంత బాగుందో తెలుసా? చాలా బాగుందండి నిజంగా. దీంట్లో ఏమి లేదు, పోపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, బెండకాయలు, నిమ్మకాయ రసం, ఉప్పు, కారం. చూసారా, చాలా టేస్ట్ వచ్చేసింది, చాలా బాగుంది.
ఎందుకండి చింతపండు మనకి చెప్పండి? ఇదేమో పిండటం, అదేమో పిచ్చకటం కదా. ఏది ఈజీగా ఉంటుంది మీకు? మీ ఇష్టం. అద్దరిపోయింది పులుసు అయితే, బెండకాయ పులుసు నిమ్మకాయతో. సరేనా? చేసుకోండి, తినండి, చెప్పండి ఎలా ఉందో. కామెంట్లో చెప్పండి. చాలా బాగుంది. లాస్ట్కి మీరు నాకేమి ఇస్తారో మీకు తెలుసు కదా, బూస్ట్, కాఫీ, టీ, హార్లిక్స్, ఇవి 4 ఇచ్చేయండి. అలాగే బెల్ కూడా ప్లీజ్.